హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, welcome to Kavitha Vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లో ఫ్రేమ్ అనేది సెంటరింగ్ చేసుకోకపోతే ఏమవుతుంది, ఓకే, మనం వేసే డిజైన్ ఎలా ఉంటుంది, ఫ్రేమ్ సెంటరింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలా? అవును. సో దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మన కవిత వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి మీరు మన వీడియోస్ని మిస్ అవ్వకుండా ప్రతి చిన్న ఆ టిప్తో సహా తెలుసుకుంటారు. క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనది ఇన్స్టిట్యూట్ కాబట్టి మనం ఎవ్వరం దీన్ని టచ్ చేయము, టచ్ అవ్వదు, ప్రాబ్లం రాదు. అలా అని మనకి ఇప్పుడు సపోజ్ బోటిక్స్ అనుకోండి, బోటిక్స్లో ఏమవుతుందంటే ఒకళ్ళు ఉండరు, 10 15 మంది 20 మంది ఉంటారు, వర్కర్స్ ఉంటారు. సో హెవీగా ఉంటుంది. సో ఉండేటప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఫ్రేమ్ని ఎలా సెంటరింగ్ చేసుకోవాలి. ఈ ఫ్రేమ్ ఇప్పుడు నాకు సెంటరింగ్ ఉందా అంటే సెంటరింగ్ లేదు, ఇటు ఎక్కువ ఉంది అంటే టేబుల్ మీద లేదు, చూసారు కదా, ఇది అనేది గ్యాప్ ఉంది. ఓకే, సో ఇప్పుడు ఈ గ్యాప్ అనేది ఉండకూడదు. ఓకే, సో ఫ్రేమ్ అనేది కరెక్ట్గా సెంటరింగ్ ఉండాలి. నేను చెప్పాను, మీకు గుర్తుందా ఫ్రేమ్ సైజ్ ఎంత మనది? Big frame size 800 into 500. So ఇది మిడిల్ వచ్చేసి ఎంత ఉంటుంది? 800 అంటే మిడిల్ పాయింట్ ఎంత? 400. ఇది 500 చెప్పాను. 500 అంటే మిడిల్ పాయింట్ 250, రైట్. సో ఇప్పుడు మనకి ఫ్రేమ్ అనేది ఇక్కడ 400 ఉండాలి, ఇక్కడ 250 ఉండాలి, అండ్ కరెక్ట్గా ఉండాలి, అవును కదా? అప్పుడు మాత్రమే మనం ఏదైనా బ్లౌజ్ కానివ్వండి, ఏదైనా వర్క్ పెట్టుకున్నాము అంటే కరెక్ట్గా సెంటరింగ్లో మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ ప్లేస్లోనే వస్తుంది. ఒకవేళ బై మిస్టేక్ మనం ఏం చేస్తామంటే ఒక్కసారి ఒక బ్లౌజ్కి వర్క్ పెట్టుకుంటాము. ఓకే, మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనం సరే బాగానే ఉందిలే, మనకు తెలియదు ఫ్రేమ్ సెంటరింగ్ గురించి తెలియదు, మనం ఏం చేస్తాము, ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది పెట్టేస్తాము. బ్లౌజ్ పీస్ పెట్టిన తర్వాత మనకి ఇక్కడ ఈ చూడండి అర్థమైపోతుంది యాక్చువల్గా. ఇక్కడ ఇది వచ్చేసి మనకి సెంటర్ పాయింట్. ఓకే, ఇది సెంటరింగ్ పాయింట్ అన్నప్పుడు చూడండి ఇటు తక్కువ ఉంది ఇటు ఎక్కువ ఉంది అనేది మనకు అర్థమైపోతుంది కదా. సో ఆ విధంగా ఇలా కాకుండా మనకి కరెక్ట్గా ఇది వచ్చేసి ఈ ఫ్రేమ్ యువతలకు జరగాలి, ఇక్కడ సెంటరింగ్లో ఉండాలి. కరెక్ట్ సెంటరింగ్ పాయింట్ ఉన్నప్పుడే మనం ఏదైతే మార్కింగ్ బ్లౌజ్కి వేసుకున్నామో ఆ ప్లేస్లో కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ లేదు అనుకోండి, మనం ఇప్పుడు సపోజ్ ఇలాగే ఉంది ఫ్రేమ్, ఇప్పుడు మనం వర్క్ పెట్టామనుకోండి, ఇక్కడ మనం వేసామనుకోండి, మనకి ఇటు ఎక్కువ ఉంది కదా ఫ్రేము, డిజైన్ అనేది ఇటు జరిగిపోతుంది.
ఓకే, సో కాబట్టి మనం మిడిల్ పాయింట్ ఖచ్చితంగా సెంటర్ చేసుకున్నప్పుడు మాత్రమే మనం ఏదైనా వర్క్ పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ వర్క్ వేసేటప్పుడు మీరు చూసారో లేదో, నేను ఖచ్చితంగా ఫ్రేమ్ అనేది సెంటరింగ్ చేసుకుంటా. ఓకే, సో ఇప్పుడు నాకు ఇది వచ్చేసి ఇటు సైడ్కు ఉంది. లేదు మా దగ్గర అసలు జరగదు, మాకు ఫ్రేమ్కి అటు ఇటు మూవ్ అవ్వదు, మిడిల్లోనే ఉంటుంది, మాకు ఏ ప్రాబ్లం లేదు అన్నారనుకోండి, అది కూడా మీరు మిస్టేక్ చేసినట్టే. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి, మీరు ఎప్పుడూ ఇలా చేయకండి, నేను చెప్తున్నాను జస్ట్. ఇప్పుడు చూడండి, కొంచెం గట్టిగా ఫ్రేమ్ ఇలా అంటాను, జరుగుతుంది ఫ్రేమ్. సో ఇలా అన్నప్పుడు మీకు ఫ్రేమ్ జరుగుతుంది, రైట్? సో బలంగా ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు టక్కుని ఇలా కొట్టారంటే ఫ్రేమ్ అనేది జరిగిపోతుంది. ఓకే, జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఫ్రేమ్ అనేది ఫస్ట్ సెంటరింగ్ చేసుకున్న తర్వాత మీరు వర్క్ పెట్టిన తర్వాత అక్కడి నుంచి మీరు ఎటైనా పక్కకి వెళ్ళిపోవాలి. దాన్ని పట్టుకొని ఇలా ఇలా చేయడం అట్లా చేయకూడదు. అప్పుడు ఫ్రేమ్ అనేది అవుట్ అయిపోయిద్ది, డిజైన్ అనేది అవుట్ అయిపోయి మనం ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటే అది ఇటు సైడు, ఎటు ఎక్కువ ఉంటే అటు సైడు, ఇటు ఎక్కువ ఉంటే ఇటు సైడు అట్లా వచ్చేస్తుంది అనమాట డిజైన్. సో నేను ఇప్పుడు ప్రాసెస్ చెప్తున్నాను, బీ కేర్ఫుల్. నాకు ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రేమ్ ఎక్కువ ఉంది కదా, అంటే నాకు ఇప్పుడు ఫ్రేమ్ అనేది అవతల సైడ్కు ఉంది. సో ఇదిగో చూడండి, నేను ఇంత గ్యాప్ పెట్టాను కదా, ఇప్పుడు అలా కాదు, నాకు ఇది వచ్చేసి సెంటరింగ్ అవ్వాలి అని చెప్పేసి నేను చేస్తున్నా, దానికి ప్రాసెస్ మీకు చూపిస్తున్నా. సో ఫస్ట్ వచ్చేసి దీన్ని ఫ్రేమ్ సెంటరింగ్ అంటారు. ఓకే, ఫ్రేమ్ సెంటరింగ్లో ఇప్పుడు చూడండి అమ్మ, వీటిలో పేజెస్, సింబల్స్, ఆప్షన్స్ ఉంటాయి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, పేజెస్ని సింబల్స్ అనొద్దు, సింబల్స్ని వేరే నేమ్స్ పెట్టి ఆప్షన్స్ అని అట్లా పిలుచుకోవద్దు. ఓకే, పేజెస్ని పేజెస్ అనండి, సింబల్స్ని సింబల్స్ అనండి, ఆప్షన్స్ని ఆప్షన్స్ అనండి. ఓకే, సో ఇప్పుడు చూడండి, నేను వచ్చేసి ఇవి వచ్చేసి మనకి pages 1, page number 1, page number 2, page number 3, page number 4. మనకి మిషన్ ఓపెన్ చేసిన వెంటనే డిస్ప్లే అనేది ఈ విధంగా ఉంటుంది, అవునా? సో ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు చేసే process frame centering. Okay, so మీకు ఎప్పుడైనా సరే ఫస్ట్ పేజ్లో డిజైన్స్ ఉంటాయి. డిజైన్స్తో పాటు ఫస్ట్ పేజ్లో ఈ ఫ్రేమ్ అనే సింబల్ కూడా ఉంటుంది. ఓకే, ఈ ఫ్రేమ్ సింబల్ అనేది మెయిన్ గుర్తు పెట్టుకోండి. మీకు ఎప్పుడు ఇక్కడ నుంచి ప్లేస్ అనేది మారదు. ఓకే, ఇది ఒక్కటి ప్లేస్ మారదు. డిజైన్స్ ఏవైనా మీకు ప్లేసెస్ మారుతూ ఉంటాయి, కానీ ఇది ఒక్కటి ఫ్రేమ్ సింబల్ అనేది మీకు మారదు. ఓకే, సో ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ పేజీలో third option 1 2 3, third option frame సింబల్ని క్లిక్ చేయాలి. ఫస్ట్ పాయింట్ అది.
ఫస్ట్ పేజీలో థర్డ్ ఆప్షన్ ఫ్రేమ్ సింబల్ని క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఫోర్త్ పేజీకి వెళ్ళాలి. ఓకే, ఫోర్త్ పేజీకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి భూతద్దం లాగా సింబల్ ఉంది చూసారా, సెర్చ్ అన్నమాట ఇది. ఓకే, ఈ సెర్చ్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. నేను అన్ని వర్డ్స్ యూజ్ చేస్తున్నా, ఆప్షను, సింబల్, పేజీ. ఓకే, నేనేం చెప్పాను, సెర్చ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనది ఏ ఫ్రేము, బిగ్ ఫ్రేమ్ కదా, సో బిగ్ ఫ్రేమ్ని క్లిక్ చేయాలి. ఓకే, ఇక్కడ చూడండి, మీకు మొన్న చూపించాను కదా ఫ్రేమ్స్, ఇవన్నీ ఉన్నాయి కదా మన దగ్గర. సో ఈ ఫ్రేమ్స్లో మనకి ఇది కనిపిస్తుంది చూడండి, బిగ్ ఫ్రేమ్ అని ఉందా ఇక్కడ. మన ఫ్రేమ్ సైజ్ ఎంత, 800 into 500.
800.
So ఇదేనా మన ఫ్రేము, బిగ్ ఫ్రేమ్ 800 into 500, అవునా? దీన్ని క్లిక్ చేయాలి. జరగండి, క్లిక్. ఇక్కడ ఫ్రేమ్ అనేది మూవ్ అవుతుంది చూసారా. ఫ్రేమ్ మూవ్ అయ్యి మీకు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా సెంటరింగ్ అవుతుంది. డైరెక్ట్గా చూడండి, ఇప్పుడు సెంటర్ పాయింట్కి వస్తుంది. మీకు ఇటు ఇటు గ్యాప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూపిస్తాను, వచ్చేసింది. సో చూడండి, ఇప్పుడు మీరు టేప్ పెట్టి కొలిచినా సరే ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా సమానంగా ఉంటుంది. ఇక్కడికి 400, ఇక్కడ 400 ఉంటుంది, 250 250 మిడిల్ పాయింట్ నుంచి చూసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి, అవునా? సో ఇప్పుడు మీకు ఫ్రేమ్ ఎక్కడ, ఇదిగోండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ మార్క్ ఉంది కదా, ఇది వచ్చేసి మీకు మిడిల్ పాయింట్. ఓకే, ఈ నీడిల్ మిడిల్ పాయింట్ అన్నమాట. ఇది మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్లో ఉండాల్సిన ఫ్రేము ఇది మన ఫ్రేము. మనకి ఇక్కడ ఈ సిల్వర్ కలర్లో ఏదైతే ఫ్రేమ్ కనిపిస్తుందో ఇది మొత్తం ఫ్రేమ్ కదా. ఈ ఫ్రేమ్ ఇక్కడ ఉంది బ్లూ కలర్లో, అవునా? మనకి కానీ ఇది సెంటరింగ్ అయ్యి ఉండాలంటే ఇక్కడ ఉండాలి. కానీ చూడండి, ఇదిగోండి, మీకు ఇటు సైడ్ ఎక్కువ ఉంది ప్లేస్. ఇక్కడ అవుట్లైన్ కనిపిస్తుందా? అవుట్లైన్ అనేది చూసారా? అవుట్లైన్ ఇటు కింద కొంచెమే ఉంది, పైన ఎక్కువ ఉంది, అవునా? సో నాకు అలా ఉండకూడదు. అలా ఉండకూడదు అన్నప్పుడే నేను సెంటరింగ్ చేశాను. సో ఇక్కడ నేను big frame, frame size, click mark. ఇప్పుడు మీకు గమనించండి, ఇక్కడికి వస్తుంది అది, ఫ్రేమ్ మూవ్ అవుతుంది కదా. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా సెంటరింగ్ పాయింట్లో కూర్చొని ఉందా లేదా? ఇందాక మీకు హాఫ్ హాఫ్ లేదు, ఇక్కడ తక్కువ ఉంది, ఇటు ఇటు ఎక్కువ ఉంది, అవును కదా? ఇప్పుడు మిడిల్లోకి వచ్చేసింది కరెక్ట్గా. సో ఇది ఫ్రేమ్ సెంటరింగ్ అన్నమాట.
సో ఫ్రెండ్స్, వీడియోనైతే చివరి వరకు చూసేసారు కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను అన్నిటికీ రిప్లై ఇస్తాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా కొత్తగా మిషన్ కొనాలి అనుకున్నా కానీ నాకు ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా దగ్గర ఏమైనా అవైలబుల్గా ఉంటే మీకు చెప్తాము. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఫ్రెండ్స్, మీకు మధ్య మధ్యలో టిప్స్ అనేవి నేను చెప్తూ ఉంటాను, సో మిస్ అవ్వకండి. ఈ వీడియో అనేది మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళతో షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకైతే నేను వీడియో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోకండి. మీకు డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.